రాజకీయాలలో బూతులు ఎక్కువయ్యాయని, కలాలతో వాటిని వ్యతిరేకించాలని తెలుగు సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్ నందిని సిధారెడ్డి పిలుపునిచ్చారు. మెదక్లో TNGO భవన్లో తెలంగాణ రచయితల సంఘం ఆధ్వర్యంలో ఉగాది కవి సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన చేసి సమ్మేళనాన్ని ఘనంగా ప్రారంభించారు. తెలంగాణ ఉద్యమంలో కవి పాత్ర ఎనలేనిదని సిధారెడ్డి తెలిపారు. అన్ని ప్రణాళికలకు కేంద్రం బిందువు ఉగాది అన్నారు. ఉగాదికి పంచాంగ శ్రవణం ఎంత గొప్పదో కవి సమ్మేళనం కూడా సామాజికంగా అంతే గొప్పదన్నారు. చరిత్ర భావితరాలకు తెలియాలంటే కవులు కలాలు కదిలించాలని సూచించారు.
విద్యార్థులు ఏవో బూతులు మాట్లాడారని ఉస్మానియా యూనివర్సిటీలో నిషేధాజ్ఞలు పెట్టి జియో సర్క్యులర్ విడుదల చేశారు. మీరు అసెంబ్లీలో నిలబడి మాట్లాడుతున్నారు, దాని సంగతి ఏంటి? వాళ్ళని ఎవరో ఒకరు అడగాలన్నా వద్దా? ఎవరు అడగాలి? అనేక కారణాల వల్ల ఉద్యోగస్తులు అడగలేరు, వ్యాపారస్తులు అడగలేరు, అనేక వృత్తుల వాళ్ళు అడగలేరు. ఎవరు అడుగుతారే? కవులే అడుగుతారు. కవులకున్న ధైర్యం ఇంకెవరికి లేదు. సూర్యుడి యొక్క కిరణాన్ని ఆపే శక్తి ఎవరికి లేదంటే కవి యొక్క మాటను కూడా ఆపగలిగేటటువంటి శక్తి ఎవరికి లేదు అనేటువంటి విషయాన్ని చెప్పాల్సిన అవసరం. మీరు సంస్కారం నేర్చుకోండి, చాలా మంచి విలువలతో జీవించండి. కవి బాధ్యతగా సమాజాన్ని సంస్కరించేటటువంటి కవిత్వం రాద్దాం.